హాయ్ అండి. మేమైతే మహబూబాబాద్ నుండి గర్రెపల్లి వెంకటేశ్వర్లు గారి ద్వారా మహాకుంభమేళ వెళ్ళొచ్చాము. మరి మీకు చాలా మంచి అనుభవాలు తీసుకొచ్చాము అక్కడ నుండి. Okay, let's get in.
నా పేరు నిరంజన్, నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను. నేను ఉస్మానియా మెడికల్ కాలేజ్లో జాబ్ చేస్తున్నాను. ఇది కుంభమేళాకు రావడం అనేటువంటిది ప్రతి హిందువు వెళ్ళాల్సినటువంటి కుంభమేళా ఇటువంటిది. కుంభమేళ తప్పనిసరిగా వీలైనంత వరకు అందరూ వెళ్ళేటందుకు ప్రయత్నం చేయండి. అక్కడ కొద్దిగా కష్టమైనా కానీ మనం నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి ఈ యొక్క మహాకుంభమేళలో స్నానం చేస్తే దాని యొక్క తృప్తి, దాని యొక్క పుణ్యం అనేటువంటిది ఏదైతుందో మనకు, మన వివిధ తరాలకు ఖచ్చితంగా అది వస్తుంది. కాబట్టి నేను నేను మీ యొక్క హిందూ సోదరులందరికీ, భారతీయులందరికీ తెలియజేయండి ఏంటంటే, ఖచ్చితంగా వీలైనంత వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ మహాకుంభమేళకు వెళ్ళి ఆ పుణ్యస్నానాలు చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.